మా అపార్ట్మెంట్లో మూడవ రోజు సాయంత్రం ఈ దంపతులు కూర్చున్నారు. అయితే కుంకుమ పూజలు మధ్యాహ్నం చేసుకున్నాం కదా, ఇప్పుడు అయిపోయాక సాయంత్రం వీళ్ళు దంపతులు కూర్చున్నారు. అయితే ఇప్పుడు దీపాల అలంకరణ కూడా చేస్తారు ఈ దీని తర్వాత. ఇప్పుడు చెప్పుకున్నాం నిన్నటి భాగం, నిన్నటి వరకు గజాననుడు గురించి చెప్పుకుంటున్నాం కదా, గజాననుని రూపం గురించి చెప్పుకున్నాం కదా నిన్న. ఆధ్యాత్మిక మోక్ష సిద్ధికి వక్రమైన ఆటంకములను, అరిషడ్వర్గములను, కామక్రోధమును నశింపచేసి చిత్త ఏకాగ్రత నొసగి స్వస్వరూప సంధానతతో జీవ బ్రహ్మైక్య స్థితిని అనుగ్రహించేవాడే వక్రతుండని చెప్పుకున్నాం కదా. ఇక్కడ మూలాధార క్షేత్ర స్థితుడని, మూలాధారని, లంబోదరం అంటే బ్రహ్మాండానికి సంకేతం. విఘ్నేశ్వరుని చేతిలోని పాశ అంకుశాలు రాగద్వేషాలు నియంత్రించే సాధనాలు. గణపతికి ప్రియమైన భక్ష్యం మోదకం, ఆనందాన్నిచ్చేది కూడా మోదకం. ఆయన కృపాకటాక్షములతో ఆనందం లభిస్తుందన్నమాట. నాగయజ్ఞోపవేతం అనేది కుండలిని శక్తికి సంకేతం. మానవుడు క్రోధాన్ని విడిచి అనురాగాన్ని అభివృద్ధి చేసుకుని శాంతి సహజీవనంతో సంపూర్ణ శరణాగతితో భగవంతుని యందు ప్రేమ భావన భక్తిని పెంపొందించుకుని జీవితాన్ని చరితార్థత నొందించుకోవాలని సూచించే ఆయుధధారుడు విఘ్నేశ్వరుడు. యుక్తాహార విహారస్య అన్నారు గీతాచార్యుడు. ఆహార నిద్రాదులు అన్నమయ కోశమునకు సంబంధించినవి కదా, తమోగుణానికి నిదర్శనం. బ్రతుకుట ఆహారం కోసమే అనుకునే తిండిపోతులు తమోగుణాన్ని చంపుకోలేరు కదా. అటువంటి వారి గురించి ఇతరులు జాలిపడటం, మనసులోనైనా పరిహసించడం సహజం. యోగి అయిన వాడు యుక్తాహార విహారాదులతో తమోగుణాన్ని జయించి తత్వగుణ సంపన్నుడై త్రిగుణాతీతుడై కుండలిని యోగ సిద్ధుడై ఆనందమయ స్థితిని పొంది చరితార్థుడు కావాలని తన శరీర ఆకృతి నాగ యజ్ఞోపవేతంతో తెలియజేసి హెచ్చరించేవాడు బొజ్జ గణపయ్యమాట.